సిరిసిల్ల సెస్ చైర్మన్ చిక్కాల రామారావు మీడియా సమావేశం.
కాంగ్రెస్ వాళ్ళ ఎవరిదన్నా
అట్లా కాదు అది.
No parties.
మనోళ్ళు ఇచ్చింది కదా కనెక్షన్.
ఎప్పుడు ఏ సంవత్సరం ఇచ్చిండ్రన్న అది చెప్తారు.
Two thousand one అది రెండు వేల ఇరవై ఒకటి
Twenty one twenty one
ఇవన్నీ దేని కింద?
డొమెస్టిక్ హౌస్ రెండు ఫ్లోర్లు బిల్డింగ్ కనపడుతుందా మీకు? రెండు ఫ్లోర్ల బిల్డింగ్కు మ్యాక్సిమం నాలుగు, నాలుగు కంటే ఎక్కువ ఉండకూడదు. పద్దెనిమిది మీటర్లు ఉన్నాయి. పద్దెనిమిది మీటర్లు అంటే ఓన్లీ అపార్ట్మెంట్స్కు తప్ప, షాపింగ్ కాంప్లెక్స్కు తప్ప డొమెస్టిక్ హౌసెస్కు ఎక్కడ కూడా ఇవ్వరాదు. మ్యాక్సిమం నాలుగు, నాలుగు దాటితే
commercial charges.
Commercial నాలుగు దాటితే కంపల్సరీ ప్యానల్ బోర్డు పెట్టుకోవాలి. ఐదు పెట్టుకున్నా ఆరు పెట్టుకున్నా లోడ్ పొజిషన్ చూసుకుని ఇస్తారు. అది one kitchen one meter rule. అది ఎంపీడీసీఎల్ అంటే డిస్కమ్ రూలు, ఈఆర్సీ ఇచ్చిన రూలింగ్ కూడా అదే మాకు. ఇది పరిస్థితి. ఇట్లా ఒక రెండు వందల నుంచి మూడు వందలు వెళ్తాయి, రెండు వందల నుంచి మూడు వందలు వెళ్తాయి. అరవై రూపాయల కంటే ఎక్కువ ఒక మీటర్ మీద కూడా రాదు. వాస్తవంగా ఆయనకు నాలుగైదు మీటర్లు పెడితే నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు కట్టాల్సి వస్తుంది. దయచేసి మీరు దాన్ని ఒకసారి చేయండి.
ఎందుకు
వేములవాడ, సిరిసిల్ల టౌన్, ఈ రెండు టౌన్లలో దాదాపు ఇదే పద్ధతిలో తీసుకోవడం జరిగింది.
రెడ్డి సార్? ఏ శాంతినగర్లో ఇది వరలక్ష్మి ఫంక్షన్ హాల్, అది నెల్లూరులో కట్టిన శాంతినగర్ పద్దెనిమిది మీటర్లు వస్తుంది.
రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి వరకు పాలకవర్గం ఉంది. ఆ తర్వాత తదుపరి రెండు వేల జనవరి ఇరవై మూడు వరకు, ఇరవై మూడు జనవరి వరకు పాలకవర్గం వచ్చేంత వరకు పర్సన్ ఇన్ఛార్జి, పర్సన్ ఇన్ఛార్జి తీసుకుంటారు కాబట్టి పర్సన్ ఇన్ఛార్జ్ ధరండి.
ఇది అది కాదు. ఇది కాదే.
ఇల్లు వాళ్ళు అని కాదు, తీస్తే ఇప్పుడు తీస్తాం, తీస్తే కాదు తీసుడే. ఆల్రెడీ నేను చెప్పిన త్రీ మంత్స్ అయ్యాక మెల్లగా మెల్లగా తీసేస్తుంటే ఏంటంటే కొంత ఇబ్బంది పెడతాను, ఇబ్బంది లేకుండా మెల్లగా మెల్లగా తీస్తాను. ఈఆర్సీ ఇచ్చింది మాకు ఏంటంటే ఇగో గివి గివి లీకేజీలు ఉన్నదని ఇచ్చింది మనకు. దయచేసి మీ అందరికీ ఏంటంటే నా విన్నపం, నా మీరెవ్వరు కూడా దయచేసి ఎక్కడ కూడా దాన్ని ఏమంటారు, అవినీతి జరగలేదు.
ఇది దీని మీద ప్రెస్.
పదే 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 అవినీతి అవినీతి అని చెప్పి దీని మీద మీరు ఎక్కువ రాసుకుంటూ పోతుంటే ఇన్స్టిట్యూషన్స్కు ఇబ్బంది అవుతుంది. ఇన్స్టిట్యూషన్ బాగా నడుస్తుంది. యాభై నాలుగు సంవత్సరాలు దీని సేవను రైతులు, కన్జ్యూమర్సు, డొమెస్టిక్ సంబంధించి కానీ కమర్షియల్ సంబంధించి కానీ వాళ్ళందరికీ యాభై నాలుగు సంవత్సరాల నుంచి సేవ చేసింది.
ఎక్కడ కూడా ఇబ్బంది కాలేదు. ఎందుకంటే ఈ ఈ పది రోజులు పదిహేను రోజుల నుంచి ఈఆర్సీ ఏదైతే రికమెండేషన్ ఒక అడ్వైజ్ చేసింది అది వన్. ఎందుకంటే మీకు అందరికీ ఈఆర్సీ ఇచ్చిన పేపర్లు అందరికీ మనిషికి ఒక పేపర్ ఇస్తాను. మీరు అందులో ఎవరితోనైనా మీరు చూడండి, ఎక్కడ కూడా లీకేజీలు అనేది ఉన్నది తప్ప దాన్ని సెటరైట్ చేయమని చెప్పి మాకు జూలైలో జూలైలో మాకు ఇవ్వడం జరిగింది. జూలై నుంచి ఇప్పటి వరకు మేము రెండు వేల పది జనవరి ఇరవై మూడు మూడు నాడు మేము ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు తొమ్మిది నుంచి పదకొండు కోట్ల డిమాండ్ ఉండే. మా పాలకవర్గం వచ్చిన తర్వాత మా పాలకవర్గం నిర్ణయాలతోని కొత్తగా వచ్చిన ఎండి, కొత్తగా వచ్చిన ఏవో గారు, మేమందరం కలిసి పంతొమ్మిది కోట్లకు డిమాండ్ తీసుకొచ్చినాం. ఇగో ఇది మేము చేసిన ఈ పద పది పన్నెండు నెలల్లో చేసిన అభివృద్ధి స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వచ్చినాం. ఇది with in the six months లోపల ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది కోట్లకు పోతుంది. ఈఆర్సీ ఇచ్చిన దాని మీదనే మేము డిమాండ్ నోటీస్ ఎస్ఎస్ఐ యూనిట్లకు డిమాండ్ నోటీస్ ఇచ్చినాం. రెండు వేల ఇరవై ఇరవై కొత్త జీవో వచ్చింది. ఆ జీవో ప్రకారంగా పాలకవర్గం ఉండే యాక్చువల్గా వాళ్ళే చేస్తే అయిపోయేది, వాళ్ళు చేయలేదు. చేయని దాన్ని మేము వచ్చిన తర్వాత ఫస్ట్ స్టెప్ అది తీసుకోవడం జరిగింది. ఈఆర్సీ ఇచ్చిన రూలింగ్ ప్రకారంగా ఏవేవైతే మనకు ఉన్నాయో అవన్నిటి implement one by one one by one చేసుకుంటూ వచ్చినాం. చేసుకుంటూ వస్తేనే లీకేజీలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ లీకేజీలు అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తీసుకొస్తే పంతొమ్మిది కోట్లకు వచ్చింది. ఇంకొక ఫైవ్ ఫైవ్ టెన్ పర్సెంట్ ఉంది, అవి కూడా చేసేస్తే చెప్తున్నా విత్ ఇన్ the six మంత్స్లో సిక్స్ మంత్స్ తర్వాత మనం ఇరవై ఏడు కోట్లకు పోతాం. ఇరవై ఐదు దాటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కోట్లకు పోతుంది డిమాండ్. అందరూ అది ఆల్ కేటగిరీస్ మారుస్తున్నాం. ఏం చేస్తామంటే గతంలో ఎవరు కూడా చూడలేదు. రెండు వేల ఇరవైలోనే వీళ్ళు క్వశ్చన్ చేశారు తప్ప ఇరవై ఇరవైలోనే క్వశ్చన్ చేశారు. అంతకుముందు మనకు టారిఫ్ తక్కువ ఉండేది. పద్దెనిమిది నుంచి మన టారిఫ్ పెరిగింది. యాక్చువల్గా డొమెస్టిక్ ఒక టారిఫ్ ఉండాలి, కమర్షియల్కి ఒక టారిఫ్ ఉండాలి, తర్వాత మిగతా కమర్ మిగతా ఏవైతే అగ్రికల్చర్ ఒక టారిఫ్ ఉండాలి. అయితే కంబైన్డ్గా కలిసి మనకేం చేస్తున్నారంటే నాలుగు రూపాయల ఎనభై ఐదు పైసలకు ఒక యూనిట్ ఇస్తాము. రెండు వేల పద్దెనిమిదికి ముందు ఒక రూపాయి పది పైసలు యూనిట్. లాస్ అనేది రెండు వేల పద్దెనిమిది వరకు లాస్ లేదు, బ్రహ్మాండమైన లాభాలు నడుస్తుంది సంస్థ. ఎప్పుడైతే టారిఫ్ పెంచిర్రో ఒక యూనిట్కు నాలుగు రూపాయలు చేసిండ్రో అది మొన్న రెండు వేల ఇరవై మూడు మేము వచ్చేసరికి ఇంకా ఐదు పైసలు పెంచి రెండు నాలుగు రూపాయల ఎనభై ఐదు పైసలు ఒక యూనిట్ కొనడం జరుగుతుంది. అంటే దాన్ని బట్టి ఏంటంటే నాలుగు రూపాయల ఎనభై ఐదు పైసలకు ఒక యూనిట్ కొంటే దాన్ని మనం ఆరు రూపాయలకు ఆరున్నరకు మనం బిజినెస్ చేయాలి, అంతే కదా.
అది అది ఆ లోటు బడ్జెట్ ఏర్పడి ఒక రూపాయి పది పైసల నుంచి నాలుగు రూపాయల పది పైసలకు పోయి విత్ ఇన్ the ఈ ఐదు సంవత్సరాలల్లో తాపకు ఐదు పైసలు, రూపాయి ఐదు పైసలు, పది పైసలు పెంచుకుంటూ పెంచుకుంటూ ఈఆర్సీ నాలుగు రూపాయల ఎనభై ఐదు పైసలకు వచ్చింది. ఈ సంవత్సరం ఇంకెంత పెంచుతుందో తెలియదు. కానీ ఆ ఆ డిఫరెన్సే రెండు వేల పంతొమ్మిది నుంచి పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఉన్న డిఫరెన్సే మనకి ఈ బకాయి ఐదు వందల నలభై ఐదు కోట్ల బకాయి ఉన్నది ఎంపీడీసీఎల్కి అని చెప్పి, ఇది స్ట్రీమ్ లైన్ స్ట్రీమ్ లైన్ అవ్వడం కష్టము అని చెప్పి, సర్వే సర్వే కావడం కష్టం అని, నడపడం కష్టం అని చెప్పి వారు ఒక అడ్వైజ్ చేశారు అంతే ప్రభుత్వం. కానీ ప్రభుత్వం ఎలాంటిది మాకు ఒక నోటీస్ కానీ ఎలాంటిది తీసుకోలేదు. నేను ఎందుకంటే నాకు నమ్మకం ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే రెండు లక్షల తొంభై వేల కన్జ్యూమర్స్ ఉన్నారు, గత యాభై నాలుగు సంవత్సరాల దీని సేవను అనుభవిస్తారు. మనకు డిస్కంకు తేడా అనేది మీ అందరికీ తెలుసు. మనకు ఏది ఏ రిపేర్ అయినా ఏ ఏ కనెక్షన్ తీసుకున్నా with in the one one డేలో ఇచ్చేస్తాం. ఏదైనా ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కావాలంటే కూడా ఇమ్మీడియట్లీ మాకు వచ్చిన నోటీస్ వచ్చిన ప్రకారం విత్ ఇన్ the పన్నెండు గంటలలో మనం రియోక్ చేస్తున్నాం. అవన్నిటి ఒక ట్రాన్స్ఫార్మర్ వచ్చి ఫెయిల్ అయ్యి వస్తే ఆ ట్రాన్స్ఫార్మర్ని మళ్ళీ పన్నెండు గంటల్లో మనం చేయగలుగుతున్నాం. అగ్రికల్చర్ అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా దాదాపు మేము వచ్చిన తర్వాత ఈ ఈ వన్ ఇయర్లో ఒక మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు మేము ఉన్నాయి. ఏవైతే థెఫ్ట్గా నడుస్తున్నాయో అవన్నిటిని రెగ్యులరైజ్ చేయించుకోండి. ఎందుకంటే సబ్సిడీ పోతుంది. అగ్రికల్చర్ కనెక్షన్స్కి సబ్సిడీ సబ్సిడీ కాబట్టి సబ్సిడీ నష్టం జరిగింది, ఇటు బిల్లు పడ్డది మన మీద. అవన్నీ ఇప్పుడు మూడు వేల ఐదు వందల కనెక్షన్స్ పెట్టించింది ఇప్పటి వరకు దాదాపు. ఇంకా అవుతున్నాయి. ఒకేసారి చేస్తే ఇబ్బంది పడుతున్నారని మీకు తెలుసు. సెట్ చరిత్రలో పదమూడు మందిని సస్పెండ్ చేసిన రోజులు ఎప్పుడు కూడా లేవు. మా పాలకవర్గమే వచ్చిన తర్వాత నిర్ణయాలు తీసుకొని మేము చేయడం జరిగింది. ఇప్పుడున్న ఎండీ కానీ మిగతా ఆఫీసర్స్ కానీ మా పాలకవర్గం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ముందు జరగలేదు, ఇప్పుడు జరగదు, రేపు రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ కూడా అవినీతి జరగకుండానే పరిపాలన చేస్తాం. ప్రజలకు అదేవిధంగా కన్జ్యూమర్స్కు సేవ చేయడానికే ఉన్నది. ఈ ఈ కుర్చీలో అంటే పార్టీస్కు సంబంధం లేకుండా నాన్ పార్టీస్ గుర్తులతో మేము వచ్చి కోఆపరేటివ్ ఎలక్షన్లో ఎలక్ట్ అయినాం. మాకు అందరు సమానమే. కాబట్టి దయచేసి దీనిలో పార్టీలను చూపించకండి, దీన్ని పార్టీల రాజకీయ రంగు దీన్ని పూయకండి. సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. దయచేసి ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరూ కూడా ఎక్కడ కూడా అవినీతి అవినీతి అని ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఈఆర్సీ అడ్వైజ్ చేసింది, ఎక్కువ బకాయిలు ఉన్నారు కాబట్టి ఇది నడపడం కష్టమవుతుందేమో ఆలోచన చేసి ఒక అడ్వైజ్ పంపింది.
అది నిర్ణయం నిర్ణయం ప్రభుత్వం నిర్ణయం ఉంటుంది. కాబట్టి దీనికి చాలా ఉంటాయి, తతంగాలు బాగుంటాయి దీనికి. నేను తర్వాత మళ్ళీ మీకు చెప్తా. నేను ప్రభుత్వం కూడా అప్పీల్ చేసుకుంటున్నా. మన మన రెండు లక్షల తొంభై ఎనిమిది వేల మంది కన్జ్యూమర్స్ తరఫున వారికి అప్పీల్ చేసుకుంటున్నా. ఖచ్చితంగా అందరినీ కలుస్తాం, మా పాలకవర్గం కలిసి అన్ని రిప్రజెంటేటివ్లు ఇస్తాం, వాళ్ళకి మొత్తం టోటల్ నివేదిక కూడా ఇస్తాం. కాబట్టి తీస్తాను. ఎక్కడ కూడా వారిచ్చిన లీకేజీలు ఇప్పటి వరకే ఎయిటీ పర్సెంట్ అమలు చేస్తున్నాం. ఎస్ఎస్ఐ యూనిట్స్కు బ్యాక్ బిల్లింగ్ కూడా రేపు వేయడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇరవై రెండు కోట్లు ఎస్ఎస్ఐ యూనిట్స్ది బ్యాక్ బిల్లింగు ఇరవై రెండు కోట్ల వరకు ఉన్నది. ఇరవై రెండు కోట్ల దాన్ని మనం ఇచ్చిన డిమాండ్ ఫ్రెష్ డిమాండ్ పంపితేనే దాని మీద కోర్టుకు పోయింది. కోర్టులో ఉన్న అంశాన్ని మనం మాట్లాడద్దు కాబట్టి మేము ఎస్ఎస్ఐ యూనిట్ల మీద మేము ఎక్కడ కూడా మేము అగ్రెసివ్గా పోతలేము. మా ఎంప్లాయీస్ కానీ మా పాలకవర్గం కానీ పోతలేము. కానీ దయచేసి కన్జ్యూమర్స్ కూడా ఆలోచన చేసుకోవాలి. ఇది మన సంస్థ, మన కోఆపరేటివ్ సంస్థ, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంటుంది. కాబట్టి కరెక్ట్ టైంలో ఎంత కరెంటు కాల్చుకుంటారో అంతమందం మీరు డబ్బులు కడితే బాగుంటుంది. ఎందుకంటే దాదాపు డెబ్బై నుంచి ఎనభై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నది ఆల్ కేటగిరీస్లో. ఎనభై కోట్ల వరకు మన దగ్గరనే ఉన్నాయి అమౌంట్. అవందరూ కూడా సకాలంలో మీరు బిల్లు కడితే బాగుంటుంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా గూగుల్ పే, ఫోన్పే కూడా తీసుకుంటున్నాం. దాని ద్వారా కూడా మీకు అందరికీ ఆ యాప్లు ఇచ్చేస్తారు, ఇస్తారు కాబట్టి దాని ద్వారా కూడా మీరు పేమెంట్ చేసుకోవచ్చు. ఏదైనా సులభతరం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకొకసారి ప్రెస్ మిత్రులు కూడా మీరు దయచేసి ఎక్కడ కూడా అవినీతి మాకు ఎక్కడ అని ఇలా రాయలేదు. దయచేసి దాన్ని ఎక్కడ కూడా అవినీతి అవినీతి అని వాడకండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే మన ఇన్స్టిట్యూషన్ మంచి ఇన్స్టిట్యూషన్, దీన్ని దూరం చేసుకోవద్దు అనేది నా విజ్ఞప్తి. మీ అందరికీ కూడా మేము అన్ని పేపర్లు వాళ్ళు ఇచ్చినవి అన్నీ కూడా మీకు టోటల్ మనిషికి ఒక కాపీ ఇస్తున్నా, మీరు తీసుకోండి. ఇంకా ఎక్కడన్నా లీకేజీలు అనేవి ఉన్నది తప్ప ఎక్కడ కూడా అవినీతి అని ఎక్కడ రాసి లేదు లేదు కాబట్టి దయచేసి దాన్ని మళ్ళొక్కసారి మీ అందరికీ అప్పీల్ చేసుకుంటాను. అవినీతి అవినీతి పాలకవర్గం అవినీతి అనేది ఎక్కడ కూడా మాట్లాడకండి, దయచేసి రాయకండి.